కాదా? మరి పెళ్లి చూపులు పోదామా ఈరోజు?
కాదు, ఏం బలవంతంగా తోలుకుపోయేది ఉందబ్బా? పెళ్లి చూపు కంటే రెడీ కావాలి, నాకంటే ముందు ఉండాలి నువ్వు.
ఊరినే పెళ్లి చూపులు అంటే కాదు.
ఆ?
కొంచెం నాకేమన్నా సర్ది పెట్టాల వాళ్ళు. సర్ది బాగా పెడితే వస్తా.
అయ్యప్ప, పొద్దు పొద్దు రాపా.
సర్ది ఏం పెట్టిస్తావు? ఏం పొలం ఉంది వాళ్ళకి ఏమన్నా?
ఉన్నది 2 ఎకరాలు.
2 ఎకరాలు అంటే ఎంతమంది వాళ్ళ?
నలుగురు అక్కలు చెల్లెళ్ళు.
ఏ నా అర్ధ ఎకరా వస్తుంది లేదా? నాకు ఒక ఎకరా ఏమన్నా వచ్చేటట్టుంటే చూడు, అట్లయితేనే వస్తాను.
కాదురా, నీకు ఎవడు పిల్లనిచ్చేదే కష్టం ఉంది. గండ్రకొప్ప ముఖం పెట్టుకొని.
కాదురా ముసలికొక్కడా, చక్కగా మాట్లాడేదన్నా. మన ఊర్లో గినా ఏదన్నా అందగాడిది పోటీ గిన పెడితే ఆడ ఆడోళ్ళకి పెడతారు చూడు వేరే దేశంలో, ఇంత ఇంత గుడ్లు వేసుకొని తిరిగేది. అట్లాంటిది మన ఊర్లో ఏదన్నా పెడితే నా అంత అందగాడు ఎవడూ లేడు.
అప్పో కానీ కానీ ఆడ పొద్దుపోతుంది, బస్సు వెళ్ళిపోతుంది.
బస్సా? కాదు, ఏం మాట్లాడుతున్నావు? మా ఊర్లో 7వ తరగతి పాస్ అయినోడు నేనే అని బండి కూడా ఉండదు. మన బండిలో పోదాం, ఇటు పట్టుకో కొంచెమా.
ఏంది ఇది?
ఆర్డర్.
అప్పా కొట్టుకునేది చాలు కానీ పోదారా, పొద్దుపోతుంది.
ఉండ కొంచెమా, అందం బాగుండాల అందంగా.
ఈ నీకు పిల్లనిచ్చేదే కష్టం ఉంది.
ఎక్కువ తక్కువ అయితే వాళ్ళ నలుగురు అక్క చెల్లెల్ని నాకేమను, ఆ 2 ఎకరాలు నేను దున్నుకొని వాళ్ళని ఏలుకుంటా.
అవునా? నీకు పిల్లనిచ్చేదే కష్టం ఉంది. ఒక్క పిల్లని నల్లగరి ఇస్తారేమో నీ ముఖానికి.
నా అందం చూసి ఎవడైనా ఇస్తాడు. బండి స్టార్ట్ రా.
రా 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 రా, పోదాం కానీ.
రా మరి రావు కాలం వచ్చే లోపల పెళ్లి కూతురు ఊరు చేరుకోవాలా మనము.
ఏంపా 7వ తరగతి చదివానంటావు, ఆడ బీగాలు తరంగి పెట్టలేక రాదు నీకు.
బీగాలు తిప్పేది మర్చిపోతున్నా. అయ్యో రామా, ఎంత పని అయింది అదే. దా దా కూర్చో. మనం పోయే లోపల మరొకసారి ఆడ మగం కడుక్కొని పౌడర్ ఇట్లా తిప్పు.
ఏమైనా బా పెళ్లి కొడుకా?
ఏం లేదు, వర్షం పడింది కదా, ప్లగ్లోకి నీళ్లు పోయి అది మెత్తగా ఏంటది, అందుకని ఉండు కొడతా.
ఏయ్ ఏయ్ కాదు, పాల పిండి మొఖమోడా, ఏంది ఇది నువ్వు చేసే పని? బస్సు పోదాం రా అంటే నీకు 100 రూపాయలకి పెట్రోల్ గతలేనివాడా నువ్వు? పెట్రోల్ లేక అది నిలబడిపోయింది.
పెట్రోల్ లేక కాదు,
నీకు ఇంకా నలుగురిని చేసుకుంటానంటావు.
ప్లగ్ మెత్తగా అయింది.
నీకు నేనేం చెప్పినాను? బస్సులో పోదామన్నాను.
ఇప్పుడు నలుగురు ఆడబిడ్డలు ఉన్నారు కదా, మరి మా బావ వచ్చినాడు బండిలోనే సంబరపడతారని తెస్తే.
అబ్బా నేను అప్పుడే గమనిస్తున్నాను నువ్వు ఇట్లాంటివి వ్యవహారాలు చేస్తావు. నువ్వు ఎప్పుడైతే పౌడర్ కొట్టుకుంటావో నీకు పౌడర్ అని నాకు తెలిసిపోయింది. ఆ 50 రూపాయలు పెట్రోల్ గతలేక అది నిలబడిపోయింది. నీ ముఖానికి ఇంకా పిల్లని నీకు చూసే కంటే ఏ రేవణం చూసేది మేలు. పో.
ఏంది ముసలాడు అట్లా పోతున్నాడు? నిజంగా అంటే దీంట్లో పెట్రోల్ ఉందా లేదా? ఏందో జేబులో రూపాయి డబ్బులు కూడా లేవు.
ఎందుకు ఇది? ఛీ. స్వామి రామాని పెళ్లిచూపులు మంచి కొంపకు పోతున్నాలే, యాడో నలుగురు మరదలు ఉండే కొంపలో పడుతున్నాను అనుకుంటే పెట్రోలే లేదా? ఎట్లా బా ఇప్పుడు? వానికేమో మొన్నే 100 రూపాయలు ఇస్తే ఆ నా కొడుకు ఈలే. ఫస్ట్ 100 రూపాయలు తెచ్చుకోవాలా పెట్రోల్. ఇప్పించుకుంటారు, ఇచ్చి సారి నా కొడుకులు కొంపల్లో దూరుకొని సచ్చింటారు, గుడ్లు పెడతారా? సీనా, బారిలే. రే సీనా.
ఎవర్రా పద్దున పద్దున్నే వెళ్ళాక నిద్రలో ఉన్నాను లేపుకుంటా? ఏం వచ్చినా వాకిలి తడుతున్నా?
నీ తమ్ముడిని ఇట్లా పిలిచానా, చిన్న పని ఉండదు.
ఏమి, ఇంటికి పెద్ద నాతో చెప్పు. మళ్ళీ నా తమ్ముని పిల్లలు పనుకున్నాను లేపల్లా.
ఇట్లా కాదనా, నీ తమ్మునితో పని నాకి, నీతో కాదా?
అదే ఏం సమస్య ఉంటే నాతో చెప్పు. ఏం ఇంటి పెద్ద నేను, నాకు చెప్పుకోకుండా ఏం వ్యవహారం నువ్వు?
నీకు చెప్పేది కాదబ్బా, నీ తమ్మునితోనే పని కనుక నీ తమ్మునికే చెప్తా. తీ.
తమ్ముడికి, ఏ, ఇంట్లో పోవద్దు అట్లా, నాకు ఎవరినంటే వాళ్ళు ఇంట్లోకి రాని నిన్న.
ఆ?
రానిచ్చేదే లేదా?
కాదన్నా, ఏమి 7వ తరగతి నేనే పాస్ అయిండేది మన ఊర్లో.
అదే బాగా జరిగింది. అవన్నీ పాస్ అయితే అయితే ఇంట్లోకి ఎవరు రాని మేము. పిల్లోడు పనుకున్నాడు, పనుకున్నాడు లేపాలని ఏమే? నిద్రభంగం చేసే ఏమే?
కాదు, నీ తమ్ముడు ఇప్పుడు నిద్రభంగం అయితే ఏమన్నా ఆగిపోతుందా ఏమన్నా?
పెరిగే పిల్లోడు, నా తమ్ముడు బాగుండాలా?
ఆ, పెరిగే పిల్లోడు, హార్లిక్స్ బూస్ట్ వేసి నిండా గ్లాస్ నిండా పట్టి ఆయపకి. పెరిగే పిల్లోడు. ఏ, ఇదో బారే, ఏ, ఏ,
ఏ, ఏయ్, ఏయ్, ఏంది? ఇంటి పెద్దోడు నాతో మాట్లాడిపో. ఏర్లో ఊర్లో ఏమనుకోరు, నువ్వు అంతా వచ్చి వాకిలు తట్టి నువ్వేం అంత ఇది చేస్తున్నావు, ఇంట్లో కట్టుకొచ్చి నువ్వు.
నీ తమ్మునితో నాకు చాలా అర్జెంట్ పని ఉండదు.
అదే ఏం పని చెప్పప్పా.
ఏ, నువ్వు తీరుస్తావా, చూస్తావా ఏమన్నా?
ఇంక నా తమ్ముని నేను చూడకుంటే ఏం పక్కన వాళ్ళు వేరే వాళ్ళు చూసాకైతుందా?
ఆ? మరి నువ్వు చూస్తావా?
మళ్ళీ నా తమ్ముని నేను చెప్తాలే,
మరి చెప్పు. నీ తమ్ముడు 100 రూపాయలు దుడ్లు ఇయ్యాలా?
డబ్బులా?
ఆ, 100 రూపాయలు ఇయ్యి మరి, చూద్దాం.
లేవు, లేవు ఇప్పుడు డబ్బులు.
ఆ, మరి లేనప్పుడు నీకేయాలి అవన్నీ. పక్కకు రా. రే సీనా.
నువ్వు ఆడిచ్చినావో డబ్బులు ఆడే చూసుకో. ఇండ్ల కాడి వరకు వచ్చే పని లేదు నువ్వు.
ఆ?
ఇండ్ల కాడికి వచ్చే పని లేదు నువ్వు. ఆడిచ్చినావో ఆడే ఇప్పించుకోవాలా, తీసుకోవాలా. ఇండ్ల కాడికి వచ్చి నువ్వు గలాట్ చేస్తావు నువ్వు.
మరి వాడు ఇస్తే కదా, నాకు ఈలే, అందుకే ఇంటికాడికి వచ్చిన. అర్జెంట్ నేను ఇప్పుడు పోవాలా.
ఏ, బాగా కొట్టుకైనా పోడ్రు. నువ్వు ఇట్లాంటివన్నీ ఈడేం సరిపోద్దు. నువ్వు ఆడే ఆడిచ్చింటే ఆడిచ్చిన చాటు మాట్లాడి చేసుకోపో నువ్వు.
ఏయ్.
ఇండ్ల కాడికి వచ్చి గలాట్ లేపోద్దు నువ్వు.
చూడు, అమ్మ అన్నము పెట్టదు, అడుక్కొని తినేదని. నాకు వాడు 100 రూపాయలు ఇవ్వాల, వంత ఇప్పించుకుంటా కదా. మధ్యలో నీదేంది బోడి పెత్తనము? వచ్చి ఏందో నేను చూస్తా అంటే 100 రూపాయలు గతిలేని నా కొడుకు నువ్వు. నువ్వేంది చూసేది? నీ తమ్ముని పిలుచుబాయ్ ఫస్ట్.
ఏయ్, నా తమ్ముడు లేడు. నువ్వు ఈ డబ్బులు అడిగే పని లేదు, నువ్వు ఆడిచ్చింటే ఆడి తీసుకోపో, లేడు.
మరి ఇంచేదో పనుకున్నాడంటివే.
అన్నాం పో, పో.
ఏ?
ఏ, ఇంట్లోకి రాని నేను. ఏ, ఇంట్లోకి రాని నా తీవయ్యా, బాగా ఇది చెప్పినా నువ్వు. పా, ఇంట్లో లేవు, ఏం లేవు, పా. అప్పుల వాళ్ళు అందరూ వచ్చి అడుగుతున్నారు అప్పులు కట్టమని. మా దగ్గర నుంచి వచ్చే డబ్బులు మా తమ్మునితో కానీ లేవు. ఇంక ఆడ పంపిస్తున్నా, నా తమ్ముని బయటగా పంపినా పో, ఈ అప్పుల వాళ్ళు కట్టుకు వద్దే వద్దు. మా పని మేము ఏదో చేసుకుంటాము.
అయ్యా, దాంట్లో ఏమో పెట్రోల్ ఇప్పుడే అయిపోవాలా. ఆ పెళ్ళిళ్ళ పేరు ఏమో అతరంగా తిట్టిపా. ఎంత పని అయింది అదే, వానికి వీనికి డబ్బులు ఇచ్చి అడగ తినేది. 7వ తరగతి పాస్ అయినా ఇంత బోల్టా కొడతా అనుకోలే నేను. హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
చూసింటారు కదా, మీరు కూడా 7వ తరగతి ఎవరైనా పబ్లిక్ రాసిన వాళ్ళు ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని అందరూ నవ్వించడానికి. మేము ఒక 2 మంత్స్ అయింది సరిగా అయితే వీడియోస్ తీయలేదు. మరి ఇప్పుడు స్టార్ట్ చేసినాం, మనం రెగ్యులర్గా చేస్తాం, చేస్తూనే ఉంటాం. మీ వీరా, మరొక వీడియోతో మరీ కలుద్దాం. బారా విత్ పులి.